ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో భక్తుడైన భీమయ్య అనే రైతు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు, కానీ వినాయకునిపై అపారమైన విశ్వాసం కలిగి ఉండేవాడు. ప్రతి నెలా సంకష్టహర చతుర్థి నాడు ఉపవాసం చేసి, పూజ చేసి, రాత్రి చంద్రుని దర్శనం చేసి మాత్రమే ఆహారం తీసుకునేవాడు. ఒక నెలలో అతని ఇంట్లో అన్నం లేక, పిల్లలు ఆకలితో ఏడుస్తుండగా కూడా, భీమయ్య ఉపవాసం వదిలిపెట్టలేదు. పూజ చేసిన తర్వాత చంద్రద కోసం బయటికి వెళ్ళాడు. ఆ సమయంలో గ్రామంలో పెద్ద వ్యాపారి కుమారుడు అనుకోకుండా బావిలో పడిపోయాడు. అందరూ భీమయ్యను దోషిగా అనుకుని పట్టుకుని రాజు ముందు తీసుకెళ్లారు. రాజు కోపంతో శిక్షించమని ఆజ్ఞాపించాడు. కాని భీమయ్య గజాననుడిని స్మరించి, వినాయకా, నేను నిర్దోషిని, నువ్వే నా రక్షకుడు అని ప్రాణం అర్పించేందుకు సిద్ధమయ్యాడు. అదే సమయంలో, అప్పటివరకు మృతుడని అనుకున్న వ్యాపారి కుమారుడు మెలకువ వచ్చి, నన్ను ఎవ్వరూ తోసలేదు. పొరపాటున నేనే జారి పడిపోయాను అని చెప్పాడు. రాజు ఆశ్చర్యపడి, భీమయ్య పాదాలపై పడి క్షమాపణలు చెప్పాడు. ఆ రాత్రి, స్వప్నంలో గణపతి దర్శనమిచ్చి, భీమయ్యా, నీ నిజమైన భక్తిని పరీక్షించాను. ఇకనుంచి నీ ఇంట్లో ఎన్నడూ దారిద్ర్యం ఉండదు అని అనుగ్రహించాడు. ఆ రోజునుంచి భీమయ్య జీవితం మారిపోయింది. పంటలు బాగా పండాయి, కుటుంబం సంతోషంగా జీవించింది. అతని గ్రామంలోని వారంతా ఆ రోజు నుండి ప్రతి నెలా సంకష్టహర చతుర్థి వ్రతం చేయడం ప్రారంభించారు.